తెలంగాణ ఆత్మగౌరవ బావుటా ఎగురవేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం కష్టపడి పనిచేశామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ కేసీఆర్ వైపే చూస్తున్నారని అన్నారు. ఇవాళ వరంగల్ జిల్లా ఎల్కతుర్తికి చేరుకున్నారు. అనంతరం రేపు జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకను పరిశీలించారు. తర్వాత హరీశ్ రావు మీడియాతో మాట్లాడారు. రేపటి సభకు రాష్ట్ర వ్యాప్తంగా అంచనాలకు మించిన జనం స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారన్నారు. ఈ సభలో కేసీఆర్ ఏం మాట్లాడతారో వినాలనే ఉత్సాహం, ఆతృత కాంగ్రెస్ నాయకులకే ఎక్కువగా ఉందన్నారు. రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి వచ్చేది ముమ్మాటికి బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. ఉద్యమకారులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, రైతులు, విద్యార్థులు అందరూ రేపు జరగబోయే సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నామన్నారు.
ఏర్పాట్లు జరిగాయి. అఫ్కోర్స్ వరంగల్ జిల్లాకు భారీ బహిరంగ సభలు జరిపిన ఘనత వరంగల్ జిల్లాకే ఉంది. వరంగల్ జిల్లా నాయకత్వం మొదటి నుంచి కూడా అద్భుతమైనటువంటి సభలు, సమావేశాలు జరిపారు. ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద సభలకు వరంగలే వేదిక అయింది. ఇప్పుడు కూడా కేసీఆర్ గారు మళ్ళీ వరంగల్లోనే ఈ యొక్క సభ జరపాలని నిర్ణయించడం, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సిల్వర్ జూబ్లీ, ఈ రజతోత్సవానికి రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధమయ్యారు. సో బీఆర్ఎస్ ఏ పాత్రలో ఉన్నా ప్రజల పక్షమే. ఆనాడు ఉద్యమ పార్టీగా ఉన్నా, పదేళ్ళు అధికారంలో ఉన్నా, ఈ ఏడాది అర్థం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఎప్పుడూ ప్రజల